ఆనాడు నుంచి దేవభక్తుడు పూజలు కడుతూనే ఉన్నాడు. చాలు పూజలు కడుతూనే ఉన్నాడు. ఆ దేవభక్తుడు పూజలు కడుతున్నాడా? అట్ట కొన్ని రోజులురా రోజులు కడుతున్నాయా? అట్ట కొన్ని వారాలు వారాలు కడుతున్నాయా? వీళ్ళ సంగతి ఈ చోట ఉండంగిరా భూలోక నగరంలోరా దండివాడు ఉన్నాడురా. దేవాభక్తుడు భక్తుని చిన్న కొడుకు ముదికొండ పట్టణంలోరా ముదిరాజు అయి పుట్టనా రామరావరా, ముదిరాజు అయి పుట్టనా రామరావరా, రామ రామ సీతారామ రామరావరా. శ్రీహరి విష్ణుదేవ రామరావరా. తానేలుతున్నాడు రామరావరా, తానేలుతున్నాడు రామరావరా. ఆగో దేవ భక్తుని చిన్న కొడుకు భూలోక నగరం లోపల ముదికొండ పట్టణం లోపల
ఆగో ముదిరాజు వై పుట్టిండు భక్తుడు. కైలాసపతి లోకాల శంకరుడు వచ్చిండు నా కొడక భక్తుడా, ఆగో నీ జ్ఞానం మెచ్చినా నీ యొక్క బుద్ధి మెచ్చిందా అని ఆగో భక్తుణ్ణి దేవలోకం లోపల ఎప్పుడు ఉంచుకున్నాడో ఆగో అతని సంగతి కైలాసం లోపల ఉన్నది. ముదికొండ పట్టణం లోపల ముది పెద్దిరాజు
ముదిరాజు
ముదిరాజు అయి ఎప్పుడు ఆ యొక్క ముదిరాజు కులం లోపల ఆగో తెలుగు చంపన్న ఎప్పుడు ఉంటానో పెద్ద కొడుకు చిన్న కొడుకు, చిన్న కొడుకు భక్తుని చిన్న కొడుకు ముది పెద్దవంటి రాజా ఎప్పుడు ఉంటానో
ముదిరాజే.
ముదిరాజా పుట్టిండు. అటువంటి ఒక్క ముదికొండ పట్టణం లోపల ఆ ముదిరాజుకు లేక లేక పుట్టిండు ఒక్కగాను ఒక్క కొడుకు. ఆగో చంపన్న పుట్టిండు అయ్యా ఓ పెద్దలారా. ఆ చంపన్నంటే సామాన్యమైన వాడు కాదు. ఇంతే ఇంతే పెరిగి పెద్దగానే ఆగో పాయిరాల పాప తోలుకొని వచ్చి జంపన్నకు ప్రేమతోని పెళ్లి చేసిండ్రు. ఓ రామ రామ తనడు మీ సాలవాడు రామ రామ, ఏ తనడు మీ సాలవాడు రామ రామ, ఏ జంపన్న కలిగి రామ రామ, ఆ జంపన్న కలిగి ఉండే రామ రామ, ఇక సాయిలే జంపన్న రామ రామ. ఏ సాయిరే సంపన్నాదుడు రామ రామ. అద్దగదం సాపి ఎటువంటి ఆచారు బాబులు అంత పేరు మెదడు అల్లోడు జంపన్న. ఎడమ మిస మీద 7 నిమ్మకాయలు పెడతాడు, కుడి మిస మీద 10 నిమ్మకాయలు పెడతాడు జంపన్న. ఆ జంపన్న యొక్క మరి ముదికొండ పట్టం లోపల ఆ తెలుగు గూడానికి పెద్ద మనిషి కాలం వెళ్ళదీస్తున్నాడు. అటువంటి యొక్క మరి ముదిరాజు యొక్క జంపన్న తోడ ఆగో శబరిమాత పుట్టింది. శబరిమాత అంటే సామాన్యమైనది కాదు. రామరామ అంటది, రాముని పూజలు చేస్తది. శివ శివ అంటది, శివుని భజన చేస్తది అమ్మవారు శబరిమాత. వీళ్ళ యొక్క సంగతి ముదికొండ పట్టం లోపల ఎప్పుడు కాలం వెళ్ళదీస్తున్నారో ఈ యొక్క జంపన్నకు పాయరాల పాపమ్మకు ఆగో లేక లేక కడుపు లోపల ఇద్దరు కొడుకులు పుట్టిండ్రు అయ్యా ఓ పెద్దలారా. పెద్ద కొడుకు పేరు దుర్గయ్య, చిన్న కొడుకు పేరు పోషన్నని పేరు పెట్టుకొని కాలం వెళ్ళదీస్తాంటే ఒక రోజు కాలమందు తిరుపతికి పోయిన అయ్యలు తిరిగి వచ్చిండ్రు, కాశీకి పోయిన అయ్యలు కదిలి వచ్చిండ్రు. ఆగో వాళ్ళు అటువంటి జంపన్న ఇంటి లోపల భోజనం చేస్తామని ఒక్క పూట భోజనం పెడతావారు నా కొడుకు అని అంటే అమ్మవారు బాయిలాల పాపన్న ఊను పాపమ్మ నీ జంపన్న రారమ్మ అని వాళ్ళని తీసుకొని వచ్చి ఇంటి లోపల కూర్చుండబెట్టి వాళ్లకు అన్న భోజనం ఎప్పుడు పెట్టిండ్రో అన్నం తినేటప్పుడు అన్నారు తిరుపతి పోయిన అయ్యలు తిరిగి వచ్చిన వాళ్ళు, కాశీ పోయిన అయ్యలు కదిలి వచ్చిన వాళ్ళే అన్నారు. నా కొడుక ముదిరాజు సంపన్న ఒక మాట చెప్పుతున్నావు కొడుక, ఒక్క పూట భోజనం అనగానే మమ్ముల యొక్క రారమ్మ అని మాకు కడపాలన్నం పెట్టు కాబట్టి మా నోట మీకు దివని పెట్టన్నం చల్లగా ఉండాలి. కానీ ఆగో మీ కుల దేవుళ్ళంటే కొడుకో కొడుక, పంచపాండవులు మీ కుల దేవుళ్ళు. ఆగో పంచపాండవులను మాత్రం అర్వకన్నారు ఓ పెద్దలారా. దీవించి దీవెన పెట్టి ఎప్పుడు ఎక్కడో అక్కడ వాళ్ళు ఎప్పుడు వెళ్ళిపోయిరో జంపన్నేమనుకున్నాడు మా కుల దేవుళ్ళు పంచపాండవులాట. ఇక వాళ్ళను మరవద్దనుకున్నాడు. నాయన ఇప్పటికైనా అప్పటికైనా భగవంతుని కన్నా మనకే ఉన్నది, ఇంత మోక్షమిత్తడు దేవుడు, తీసుకపోతే పానం వండబోతాడు అని ఆ భగవంతులను పంచపాండవులు మధులోపల వేడుకుంటే ఆనాడేమనుకున్నాడు ఆ జంపన్న, మాకు 12 బిగాల మాగాని ఆగో ఇప్పుడే ఏగిరంగా ఆగో అలం బట్టి పొలము దున్నినట్టు పాలపూల సౌలల్లా మరి నాయన నేను అటువంటి ఒక్క మరి ఆ భూమిని చదువు చేసి ఆగో 4 ఎకరాల పిస్కిళ్ళు, 4 ఎకరాల కొర్రలు, ఆగో 4 ఎకరాల పుడమోస చెట్లు పెడతానని అందమైన ఆనాడు చుట్టూ శుక్రవారం నాడు పాయిరాల పాపమును తోలుకొని పాలపూల సౌళ్ళకచ్చి అలం బట్టి అటువంటి భూమిని చదును చేసి ఆగో ఆనందంగా దుక్కి దున్ని 4 ఎకరాల కొర్రలు, 4 ఎకరాల పిసికిళ్ళు, ఆగో 4 ఎకరాల పూట దోశ చేను పెట్టింది అయ్యా జంపన్నో.
కొట్టురు కొట్టురు.
ఈ యొక్క సేను, ఈ యొక్క పిసికిళ్ళు, ఈ యొక్క కొర్రలు మరి నీళ్లు లేకుండా మొలకెత్తాలే. మొలకెత్తిన యొక్క మరి పంట వండాలే. ఆ పంట వండినటువంటి ఒక్క నా సేను లోపల పూట దోశ పండ్లు గాని, పిసికిళ్ళు గాని, కొర్రలు గాని నా దేవుళ్ళు, నా దైవము పంచపాండవులు వచ్చి నా యొక్క సేను లోపల ముందుగాలు వాళ్ళు పడి వాళ్ళకు పెట్టినాక వాళ్ళు తిన్నాక నేను తింటా, ఈ పళ్ళు అమ్ముకుంటా కొర్రలు అమ్ముకుంటా అని ఆగో వాళ్ళ పేరు మీద 4 ఎకరాల కొర్ర సేను, 4 ఎకరాల పిసికిళ్ళు, 4 ఎకరాల పూట దోశ సేను పెట్టింది అయ్యా జానడు మీసాల సంపన్ను. కొడుకు దుర్గైన తోడుకొని వచ్చి చుట్టూరు రకం చేసి ఆగోటువంటి ఒక మరి నాయన అటువంటి నేను ఇప్పుడే ఎగిరంగా ఈ యొక్క చేను కాడ 7 కొలుముల మంచి ఎత్తనాని, 7 కొలుముల మంచి ఎత్తే దిగబోతే దిగరాదు, ఎక్కబోతే ఎక్కరాదు. తూర్పు దిక్కేమో కొడుకు దుర్గయ్య, పన్మడ దిక్కు చంపన్న, ఆ ఎండిది వడిసెల బంగారు గుండు బట్టి పంచపాండవులు వచ్చి రాక నా యొక్క సేను లోపల ఈగాలద్దు, దోమ రావద్దు, కాకి ఆలద్దు, పిట్ట ఆలద్దా అని ఆమె వడిసెల చేత బట్టి కొడుకా దుర్గన్న, నా కొడుక ఈ యొక్క పంచపాండవులు వచ్చి రాక మన సేను లోపల పిట్టలాని ఎత్తాని. తూర్పు దిక్కు దుర్గన్న, పనవడి దిక్కు కన్న తండ్రి చంపన్న, ఆగో ఎండిది వరుసల బట్టి రామ రామ కోదండ రామ కోదండ రామ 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 కోదండ రామ కోదండ రామ. అల్లల నేరడి అల్ల నేరడి కోయిల నేరల్లో వరుసలల్ల రాసేదన అల్లల్లో నేరల్లో వరుసలల్ల రాసేదన అల్లల్లో నేరల్లో ఎండిది వరుసల నల్లల్లో ఆ కింద పిట్టలాను రాగొడతా ఉన్నాడే. ఒక్క పిట్టల ఒక్క రామ రామనే రామ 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 రామ. ఒడిసెల చేత వంటి నా ఇంట్లో వంటి కీక పెడితే ఏ దానుడు మిత్తాలవాడు జంపన్న. జంపన్న కొడుకంటే దుర్గన్న సామాన్యమైనోడు కాదు. పులి కడుపు లోపల పులే పుడుతుంది కానీ పిల్లి పుడుతుందా? కొడుక దుర్గన్న ఒక్కసారి కీక పెట్టురా.
డాడీ.
ఏ వర్రి వర్రి బంద్ కొడుక అని ఇద్దరు తండ్రి కొడుకులు నువ్వెంత అంటే నువ్వెంత అన్నట్టు కొడుకును తండ్రి వరుసల చేత పట్టుకొని పిట్టలు కొడతాండ్రు, కాకులు కొడతాండ్రు.
నువ్వు
నాయన ఒక్క పిట్ట అలనిత్తలేరు. ఆగో అట్లా మరి ఒక రోజు నాడు కన్న కొడుకు దుర్గన్న తండ్రి వేటికొచ్చి, నాయన నాకు ఆకలి బాగా అవుతుంది, ఆగో మరి మన తల్లి సర్ది లేకబాయే, నాకు ఆకలి అవుతుంది, అన్నం కావాలన్నాడు ఆ దుర్గన్న. కన్న తండ్రి ఏమనుకున్నాడు, నా కొడుక దుర్గన్న మీ తల్లికేం పనుండో లేట్ అయింది కొడుక, నేనే పోయి సర్ది పట్టుకొని వస్తా, నేను ఇంత తిని నీకు ఇంత సర్ది పట్టుకత్తా, కానీ చేను మీద కావాలి ఉండాలి కొడుకో కొడుక, నేను వచ్చరాక మాత్రం చేనులో పోకు కొడక, పూట దోశ పండ్లను మాత్రం పోయొద్దు, విసిగిల్లు గిట్లా తెంపేవు కొడక, మరి ఒక కొర్రల గిట్ల తెంపేవు, పంచపాండవులు రావాలి కొడక, వాళ్ళకు ముదుగాలు మన యొక్క చేత వాళ్ళకు అన్నం అందించినట్టు పెట్టాలి, వాళ్ళకు పళ్ళు ముట్టినాకనే మనం అమ్ముకున్న అమ్ముకోవాలి, తిన్నా తినాలి కొడుక అని ఆ కన్న కొడుకు బుద్ధులు జ్ఞానాలు చెప్పి అట్ల పోయి ఇంత వస్తానని జంపన్న ఇంటికి ఎప్పుడు పోతున్నాడో ఆగో ఇప్పటికైనా 365 కులాల కన్నా మురుక ముల్లంత గొప్పదాట రాజు వంశము. ముక్కు మీద ఈగ అంటే ముక్కు కోసుకునే రకం ముది రాజులది. ఆగో అప్పుడు ఆ జంపన్న పెద్ద మనిషి ఆయే, తెలుగు కూడానికే ముదిరాజు కులానికే పెద్ద మనిషి ఆయే. తొమ్మిది పోతంటే ఏదో చిన్న పంచాయతీ జరిగిందాట. ఓ జంపన్న రాగి పంచాయతీ చెప్పు అని పంచాయతీ నిబంధనే పంచాయతీ లోపలి పోయి పంచాయతీ చెప్పుకుంటే అక్కడనే ఉన్నాడు జంపన్ననేమో.
ముదికొండ పట్టణం లోపల ఆ ముదిరాజు జంపన్న ఇంటికి పోయి సర్ది తెత్తనన్నోడు సర్ది తెచ్చినా మంచిగుండు. ముదికొండ పట్టణం లోపల కమ్మాన కాపులు కమ్మైన దొరడి కంకడి కంకడి మిరియాలు కుక్కిన గజ మీద తురుకలు గుల్లలు వ్యాపారులు అందరూ ఉండంగా ముదికొండ పట్టణానికే పెద్ద మనిషి ముదిరాజు జంపన్న ఆ ఊరి లోపల ఒక్క పంచాయతీ పడితే ఆ పంచాయతీ సాల్వ్ చేసేదాకా ఆ గ్రామ పంచాయతీ కన్నే ఉన్నాడు ముదిరాజు జంపన్న. నా ఆలస్యమైపోతున్నా అయ్యో అయ్యో, కన్న కొడుకు సత్తి వంట ఓడు మరిచిపోయిండు ముదిరాజు జంపన్న. ఓ భగవంత, సేనకాడ కావాలన్నోడు ముదిరాజు జంపన్న చిన్న కొడుకు ముదిరాజు జంపన్న కొడుకు దుర్గయ్య మా నాయన్న పోయి గంటాయే, 2 గంటలాయే, 3 గంటలాయే, నడినత్తి మీదికి పొద్దు వస్తున్నది మా తండ్రి నాకు ఇంకా సర్ది లేకపాయే, నా ఆకలి బాగైతున్నదయ్యో అయ్యో. 12 ఎకరాలు పిసికిళ్ళు పెట్టిండ్రు, 12 ఎకరాలు కొర్రలు పెట్టిండ్రు, 12 ఎకరాలు పూట దోస తోట పెట్టిండ్రు. మరి పూట దోస తోట లోపల పూలు పూసి కాయలు కాసి పండ్లు వండి ఆ పండ్లు వలిగిపోయి ఈదరగాలి ఏనాడు వస్తున్నదో ఈదరగాలి రవ్వగాలి వస్తుంటే ఆ పూట దోస పండ్లు వలిగిపోయి ఆగ పుల్లగ పుల్లగ వాసన వస్తున్నదాట. ఆ ముదిరాజు దుర్గన్నకు ఆకలి బాగైతున్నది. ఆ దోస పండ్లు వలిగిపోయి పుల్లగా వాసనత్తుంటే పుల్లగా వాసనత్తుంటే పుల్లగా వాసనత్తుంటే పానం కొట్టుకుంటున్నది.
అయ్యో నీ పుల్లగా పాడు.
కాని మా తండ్రి పంచపాండవులు వచ్చేదాకా మనము దోసకాయలు తినద్దురా, తోట లోపల ఒక్క కాయను తెంపద్దని ఆజ్ఞ పెట్టి పోలేదా? మరి దుర్గన్న బాగా ఆలోచన పరుడైండు, తెలివి కల్లోడు, బుద్ధిమంతుడు. మా నాయన్నయ్య వత్తడో రాడో, నాకు సర్ది తెత్తడో తేడో, మరి మా నాయన్న నన్ను చూడవస్తున్నాడా? ఒక్క కాయ చంపుకొని తింటే ఈ తోటేమన్నా జరిగిపోతుందా? పుల్లగా వాసన వచ్చే వరకల్లా, పుల్లగా వాసన వచ్చే వరకల్లా
నీ అవని పుల్లగా పాడు. వాళ్ళకు ఆ ఊరిని కొడతానే ఒక్కొక్కరు కాదు.
నా నడి తోటలకు వచ్చిండయ్యో. ఒక్క దోసకాయను తెంపుతున్నాడు ఆ దుర్గన్న.
ఒక్క కాయను తెంపిండు దుర్గన్న, కాయను అప్పుడే తినలేదు. అవ్వలారా అవ్వలారా అక్కలారా, ఆలకించాడు దాతలారా, ముచ్చట పెట్టాడు నా సౌతులారా. ఆలకించి వింటనే ఒగ్గు కథ, లేకపోతే దీనంత బొగ్గు కథే ఉండబోదు. మరి ముదిరాజులు ఎట్ట పుట్టిండ్రు, వాళ్ళకి ఎన్ని కష్టాలు వచ్చినాయి, ఎన్ని బాధలు వచ్చినాయి, ఎన్ని బాధలకెళ్ళి భగవంతుడు బయట పడగొట్టిండో చూడాలి. మీరు మంచిగా వింటనే మేము ఇంకో నాలుగు ముచ్చట్లు ఎక్కువ మంచిగా చెప్పబుద్ధి అవుతుంది. ఇక మీరు మూతిటు ముక్కడి పెడితే మాకు కూడా గట్నే అవుతుంది. ఇక మేము కూడా ఆడో దెబ్బ ఏడో దెబ్బ వేసి అవతల పడతాము. మీరు ఎంత మంచిగా మేము అంత మంచిగా చెప్తాము. మరి ముదిరాజు చంపన్న పెద్ద కొడుకు ముదిరాజు దుర్గన్న,
పెద్దవా ఎందుకు పెడతారు చెప్తాను.
ఆగో ముదిరాజు దుర్గన్న, మరి మా నాయన తెలుగు చంపన్న నన్ను చూడవస్తున్నాడా? ఒక్క కాయ తెంపుకొని తింటే ఈ తోట ఏమన్నా జరిగిపోతుందా అని నడి తోటల కచ్చిండు, ఒక్క కాయను తెంపిండు. తండ్రి చెప్పిన మాటలు వాది కచ్చి, నా కొడుక పంచపాండవ లచ్చరాక మనం ఏమి ముట్టద్దురా అని చెప్పిపోలేదా? పంచపాండవులకు పెట్టిన తర్వాతనే మనం తినాలన్నాడు. ఆ మాట గుర్తుకు వచ్చి ఆ ముదిరాజు దుర్గన్న ఏమి చేసిండు, 5 పరుగురాళ్ళు, 6 పరుగురాళ్ళు, 7 పరుగురాళ్ళు తీసుకొని వచ్చి ఆ పూట దోసకాయను సరిసగం కోసి ఐదుగురు పంచపాండవులకు 5 ఒక్కలు, ఐదుగురు పొత్తుల భార్య ద్రౌపది రాజపుత్రిక ద్రౌపది దేవికి ఒక్క వక్క, పంచపాండవుల పక్షపాతి కొల్ల గోపాలకృష్ణుడికి ఒక్క వక్క. ఆగో 7 పలుగురాళ్ళు తీసుకొని వచ్చి 7 పలుగురాళ్లకు 7 వక్కలు పెట్టి ఆగో పంచపాండవుల వేడుకుంటున్నాడు తెలుగొల్ల దుర్గన్న. పెద్దవాడు ధర్మరాజు, రెండో వాడు కర్ణుడు భీమసేనుడు, మూడో వాడు అర్జున, ఫల్గుణ పార్థివి కిరీటి విజయ శ్వేతవాహన ధనుంజయుడు, దశనామాల గల్లవాడు పాండవ మధ్యముడు అర్జునుడు, నాలుగో వాడు నకుల చక్రవర్తి, అందరిట చిన్నవాడు సహదేవరాజు. ఐదుగురికి 5 వక్కలు పెట్టి ఐదుగురు పొత్తుల భార్య ద్రౌపది రాజపుత్రిక ద్రౌపది దేవికి ఒక్క వక్క పెట్టి పంచ పాండవుల పక్షపాతి కొల్ల గోపాలకృష్ణుడికి ఒక్క వక్క పెట్టి వాళ్ళ ఏడుగురికి దండం పెట్టి అదొకప్పుడు నోట్ల పెడుతున్నాడు ముదిరాజు దుర్గన్న. సగము దోసకాయను తిన్నాడు, ఆకలి బాధ చల్లారింది. ఆగో వెళ్ళిపోయి మంచం మీద వండుకుంటున్నాడు ముదిరాజు దుర్గన్న.
ఆకలి మరి
ఊళ్ళో పంచాది చెప్పే తెలుగుల్ల జంపన్నకు కన్న కొడుకు ఆకలి బాధ గుర్తుకు వచ్చి, ఓ భగవంతా, నా కొడుకు ఆకలి కాగనవాడు, నా కొడుకు సర్ది ఉంచవు అన్నాను. దబదబ ఇంటికి వచ్చి పాయిరాల పాపమ్మను సర్ది పెట్టమన్నాడు. ఆ సర్ది ముళ్ళ పట్టుకొని తనింత అన్నం నేనే తోటబేటి కట్టాడు.
ఆ తోటబేటి కన్నాడు రామ రామ. అయ్యో వాడై వాడాలెళ్ళినాడు రామ రామ. ఇక వాడి వాడాలెళ్ళినాడు రామ రామ. సర్ది పట్టుకొని తెలుగుల్ల దుర్గన్న దగ్గరికి పోయి నా కొడుకు సర్దిత్తనానే తోట వేడికి వచ్చిన తెలుగు చంపన్నయమన్నాడు. నా కొడుక దుర్గన్న, నాకు జలసేపు ఆలస్యమైంది కొడక, పంచాయతీ కాడ ఉన్నా కొంచెం ఆ యొక్క లేట్ అయింది. ఇక సర్ది పట్టుకు వచ్చిన కొడుక అన్నం ఎందుకు రమ్మని పిలుస్తున్నాడు ఆ కన్న కొడుకు.
పిట్ట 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 ఏం పిట్టలో కలర్ కలర్ గొలి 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 గొలి.
ఇది ఏంటిది? సిలుక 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 ఇది సిలుక సిలుక సిలుక.
గట్ట గట్ట గట్ట
ఉడత ఉడత ఉడత
రేపు రేపు ఉడతల వల్ల తీసుకురా, ఉడతల వల్ల చేస్తున్నారు. ఉడతల వల్ల వేసుకొచ్చి ఉడతలని పట్టాలి.
నాభికాడ సల్లబడ్డది ఇప్పటికైనా అప్పటికైనా నాభికాడ సల్లబడితే నా బాబుకైనా జవాబు వస్తున్నాట. ఆకలి మనిషి దుర్గన్న దూబల మనిషి ఎప్పటోళ్ళకు ఎప్పుడు పడుతున్నాడో ఆ కన్న తండ్రి కొడుకు దగ్గరికి వచ్చి, కొడుకా దుర్గన్న, నా మన కాలే లేదు. ఓరి దుర్గన్న, ఓరి దుర్గన్న,
నెమలి బాగా రెండు నెమళ్ళు అటుపోతాను, రెండు నెమలాగా
నెమలి
ఇక్కడ మిమ్మల్ని
ఓరి కొడుక దుర్గన్నని తండ్రి వచ్చిండ్రా జంపన్నను సత్తి వచ్చిండ్రా కొడుక.
నాకు ఆకలి అయితే
ఏంది
నాకు ఆకలి అయితే
నీకు ఆకలి అయితే లేదు నిన్ను. కన్న కొడుకు ఏమన్నాడు? దుర్గన్న నాకు ఆకలి అయితే లేదా నాయన, శక్తిన సత్తిని నువ్వే అన్నాడు. అప్పుడు కన్న తండ్రికి గుండెలు గుబెళ్ళు వారి కార్యాలు చల్లు అన్నాయి. ఏమిటి చిత్రము? ఇదివరదాకా నా కొడుకు ఆకలి బాగా అవుతుందని చెప్పి అలవటించిండు నా కొడుకు దుర్గన్న. వాడి గిట్లా చేర్లకు పోయి దోశ పండ్లు గిట్ల తిననా అని తలమాదుకుంటా తలమాదుకుంటా తోటాలకు వచ్చినాడు జంపన్న. ఆ తోట వేడికి వచ్చినాడు జంపన్న. ఇక తోటంతా తిరగబట్టే జంపన్న. తోట మొత్తం తిరిగి చూసిండు. ఎందుకు కొరకని అంటే నా కొడుకు ఇట్లా తోటలు గిట్ట ఎంగిలి చేసినా అని తోట మొత్తం తిరుగుతుంటే ఆ తోట లోపల ఒక్క దోస పండును తెంపినట్టు కనబడుతుంది. అప్పుడే తెంపిన దోస పండు పట్ట పట్ట నీళ్ళు నడుతున్నాయట. చూడుండ్రి అవలారా అక్కలారా, ఇప్పటికైనా అప్పటికైనా ఒక్క ముదిరాజులకు తెలుగోళ్ళకే సాధ్యమైనది ఇది. పొద్దుగాల తెంపిన పండులు ఏర్పాటు చేస్తారు, మధ్యాహ్నం తెంపిన మరి కాయలు ఏర్పాటు చేస్తారు, సాయంత్రం తెంపిన పండులు ఏర్పాటు చేస్తారు. అది ఒక్క తెలుగోళ్ళకే సాధ్యమైతది. తోటలు చూసే వరకల్లా నడి తోట లోపల ఒక్క పండు ఆ దోస పండు తెంపితే అప్పుడే పట్ట పట్ట నీళ్ళు వస్తున్నాయి. ఆగ పట్ట పట్ట సొనెప్పుడు అడుతున్నదో ఇక మునిగేను మునిగేను నాకు మునిగేను, నేనేమి అయ్యాలే నడవాలి అని కన్న తండ్రి ఏమనుకున్నాడు? ఏది విచారం అయ్యక ఏది తోచక ఒరే దుర్గన్న ఎంత మోసం ఎత్తివిరా కొడుకో. చిలుకవు చెప్పినట్టు చెప్పిన పంచ పాండవులు రావాలి, మన తోటల వాళ్లకు పన్ను ముందుగాలు పెట్టాలన్నా నా మాట వినకుండా తోట ఎంగిలి ఎత్తవా? ఇక నువ్వు నాకు కొడుకు కాదు, నేను నీకు తండ్రిని కాదు, నమ్ముకున్న నా నమ్మకం అటువంటి వమ్ము ఎత్తివా అని మంచం మీద ఉన్న కొడుకును సర్రని కిందికి గుంజి నా కొడుకు ఎవరి కొడుకు, నా కొడుకు పానం తీస్తారా అని దండరెక్కలు చేతులు దండరెక్కలు చేతులు కన్న కొడుకు ధరణి మీద వందగట్టేనా, వారి ధరణి మీద వందగట్టేనా. కన్న తండ్రి కన్న కొడుకును మంచం మీదకెళ్ళి కిందికి గుంజి కొడుకెవరి కొడుకు కొండలోని కొడుకు తోట ఎంగిలి ఎత్తి వాని పోషమ్మ కాడ 10 పిల్లలు ఇచ్చినట్టు, మైసమ్మ కాడ 10 పిల్లలు ఇచ్చినట్టు, ఒక కొన్ని కోసినట్టు ఓ దేవుడా, కొన్ని కోసినట్టు ఓ దేవుడా, ఒక గొర్రెను కోసినట్టు ఓ దేవుడా. ఏ కత్తి చేతుల చేతుల పట్టేనా హరహర మధ్య రొయ్యల కురుసు, ఏ ఎర్ర మధ్య రొయ్యల కుమరాజా, కర్ర కర్ర గొంతులు కొట్టాడు, కర్ర కర్ర గొంతులు కొట్టాడు, విల్ల విల్ల కొట్టుకొని దుర్గన్న, నా విల్ల విల్ల కొట్టుకొని దుర్గన్న, ఇక ప్రాణం విడిచినాడు దుర్గన్న, ప్రాణం వల్ల విడబట్టే దుర్గన్న. కన్న కొడుకు కోసి ఆగో కర్ర కర్ర గొంతులు కోసి జంపన్న ఆ ఎప్పటోల వచ్చి ఆగో అటువంటి ఒక్క పనవటి ఆ యొక్క మరి ఏడు కురుపుల మంచం మీదకి వచ్చి ఆగో ఎప్పటోల వచ్చి ఎప్పుడైతే వాడు చెలబట్టి మరి ఆ యొక్క కాకులను పిట్టలను ఎప్పుడు కొడుతున్నాడో ఆ పిట్టలను కొడుతుంటే ఊరుకు మంచం మీద ఉన్న కన్న కొడుకు ఆగో కన్న కొడుకు కనబడతలేడయ్యా ఓ లోకులారా.